భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జయంతిని బడ్జెట్ పాఠశాలల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జగ్గు మల్లారెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మహనీయుల ఆశయాలను కొనసాగించాలని పిలుపునిచ్చారు. వారు చూపిన బాటలో నేటితరం యువత నడుచుకోవాలని, దేశం కోసం పోరాటం చేసిన మహనీయులను గుర్తుంచుకోవడం మన అందరి కనీస బాధ్యత అని గుర్తు చేశారు. కార్యక్రమంలో సంఘం ప్రతినిధులు భగవాన్ రెడ్డి, ఎజాజ్ అలీ, వెంకటేష్ పాల్గొన్నారు.
బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా మా B Smart Budget Schools Management Association ఆధ్వర్యంలో డాక్టర్ బాబా జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా మేమేం కోరుకుంటున్నామంటే, దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి వ్యక్తి, సమాజం కోసం, సామాజిక న్యాయం కోసం పోరాడినటువంటి ఒక విద్యావేత్త. ఇతను అందరికీ ఆదర్శప్రాయుడు, బడుగు బలహీన వర్గాలకు ఆదర్శప్రాయుడిగా నిలిచినటువంటి జగ్జీవన్ రామ్ దేశానికి ఆదర్శమైనటువంటి వ్యక్తిగా విద్యార్థులు కూడా ఇలాంటి మహనీయుల అడుగుజాడల్లో పయనించి వారు కూడా ఒక దేశానికి దిశానిర్దేశం చేసే విధంగా ఎదగజేయడానికి ఎదగడానికి మా ఉపాధ్యాయులు కూడా ఈ సందర్భంగా కృషి చేయాలని కోరుతూ, మా బడ్జెట్ పాఠశాల యాజమాన్య సంఘం తరపున మరొకసారి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతికి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు.